హలో అందరికీ, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆల్రెడీ thumbnail చూసినట్లయితే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. సో నా 2nd pregnancy అయితే కన్ఫర్మ్ అయ్యింది అనమాట. అలాగే మన ఇంట్లోకి త్వరలోనే ఒక బుజ్జి బేబీ రాబోతున్నారు. సో ఈ విషయాన్ని మీతో ఎప్పుడెప్పుడు షేర్ చేసుకోవాలా అని చెప్పి చాలా వెయిట్ అయితే చేశాను. ఫైనల్గా ఈ రోజైతే వచ్చేసింది మీ అందరితో reveal చేసే రోజు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మీ బ్లెస్సింగ్స్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ ద్వారా తెలియచేయండి. ప్రతి ఒక్క కమెంట్కి కూడా ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోలో నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ ఎలా అయ్యింది, నేను మా హస్బెండ్కి ఎలా కన్వే చేశాను, అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్కి ఎలా కన్వే చేశాను, నేను హాస్పిటల్ చెకప్స్ ఏమేమి కంప్లీట్ అయినాయి, ఏ స్కానింగ్ కూడా కంప్లీట్ అయింది, ప్రతి ఒక్కటి కూడా వీడియోస్లో షేర్ చేసుకుంటాను. అండ్ అట్లాగే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక మీదట ప్రతి ఒక్క వీడియో కూడా మీతో టైం టు టైం అనేది షేర్ చేసుకుంటాను. అంటే ప్రెగ్నెన్సీ విషయం కానీ, ఇప్పుడు దాకా బేబీ యొక్క స్కానింగ్స్ కానీ, ప్రీవియస్గా నాకు పుట్టిన బేబీ స్కానింగ్ కానీ, అలాగే ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. సో వీడియోస్ ఫాలో అయిన వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ అయితే ఫాలో అయిపోండి. ముందుగా వచ్చేసి నాకు ప్రెగ్నెన్సీ ఎప్పుడు కన్ఫర్మ్ అయింది అంటే కనుక, ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ అనేది నేను యూట్యూబ్ ఛానల్ దివాళీ తర్వాత అయితే స్టార్ట్ చేశాను అనమాట, లాస్ట్ దివాళీ అప్పుడు. సో నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఒక 15 డేస్కే నాకైతే తెలిసింది నేను ప్రెగ్నెంట్ అని. అది కూడా ఎలా తెలిసింది అని అంటే, యాక్చువల్గా డైలీ పాపని మేము చెన్నైలో ఉంటాం కదా, ప్రీవియస్ వీడియోస్ ఫాలో అయితే తెలుస్తుంది అనమాట. చెన్నైలో ఉన్నప్పుడు పాపను డైలీ స్కూల్కి దింపటాకని చెప్పి నేను మా వారు తీసుకెళ్లే వాళ్ళం. సడన్గా ఒకరోజు కొంచెం బాగా టైర్డ్ అనిపించింది, కొంచెం పెయిన్ లాగా అనిపించింది అనమాట. సో అప్పటికి పీరియడ్ మిస్ అవటంతో నేను పీరియడ్ మిస్ అయిన ఫస్ట్ డే రోజునే నేను టెస్ట్ అయితే చేసుకున్నాను. పీరియడ్ మిస్ అయిన ఫస్ట్ డేనే నాకు పాజిటివ్ అయితే వచ్చింది. యాక్చువల్గా కిట్ మీతో చూపించాలి అనుకున్నాను, బట్ అది చెన్నైలోనే మర్చిపోయాను అనమాట. సో కిట్ లేదు ప్రస్తుతానికి. ఫస్ట్ డేనే కన్ఫర్మ్ అయిన తర్వాత కొంచెం పెయిన్గా ఉంటుంది, జాగ్రత్త తీసుకోవడం బెటర్ అని చెప్పి అప్పటి నుంచే నేను కొంచెం బెడ్ రెస్ట్ అయితే తీసుకున్నాను. వన్స్ ఎప్పుడైతే పీరియడ్ మిస్ అయిన 10 డేస్కి అయితే నేను హాస్పిటల్కి కన్సల్ట్ అయితే అయ్యాను. అది చెన్నైలో అనమాట. చెన్నైలో నేను వెళ్ళిన హాస్పిటల్ నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది, కన్ఫర్మేషన్ చేసుకున్నది వచ్చేసి Chennai doctor Kamakshi hospital memorial hospital అయితే నేను చూపించుకున్నది. సో వెళ్ళంగానే వాళ్ళు టెస్ట్ చేసి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే చేశారు. బట్ అప్పటికి బేబీ యొక్క హార్ట్ బీట్ అయితే స్టార్ట్ అవ్వలేదని చెప్పి మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత రమ్మని సప్లిమెంట్స్ అయితే ఇచ్చారనమాట, folic acid supplements. After that folic acid supplements తీసుకున్న తర్వాత 10 డేస్ తర్వాత నేను మళ్ళీ ఈ హాస్పిటల్ విజిట్ చేయటం జరిగింది. సో అప్పుడు బేబీ హార్ట్ బీట్ అనేది స్టార్ట్ అయ్యింది అండ్ డాక్టర్స్ నాకు వినిపించారనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు, అంటే మా పాప ప్రెగ్నెన్సీ అప్పుడు అంత తెలియదు, ప్రతిదీ కూడా అంత డీటెయిల్గా నాకు తెలియదు కాబట్టి ఆ మూమెంట్స్ని అంత ఎంజాయ్ చేయలేకపోయాను. బట్ సెకండ్ ప్రెగ్నెన్సీలో కొద్దిగా కొద్దిగా తెలుసుకుంటాం కదా ఫస్ట్ బేబీతో కంపేర్ చేస్తే. తర్వాత కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యా ఎప్పుడైతే బేబీ హార్ట్ బీట్ వినంగానే. నాకు ఈ బేబీ హార్ట్ బీట్ వచ్చేసి ఎప్పుడు స్టార్ట్ అయిందంటే అరౌండ్ 8 weeks to 9 weeks మధ్యలో అయితే టెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఈ హార్ట్ బీట్ అనేది టెస్ట్ అయితే చేశారనమాట. చాలా మంచిగా అనిపించింది. నెక్స్ట్ కొన్ని సప్లిమెంట్స్ అయితే నాకు సజెస్ట్ చేసి మళ్ళీ థర్డ్ మంత్లోకి అయితే నన్ను రమ్మన్నారు ఎన్టీ స్కాన్ కోసం. అండ్ నేను ఈ ప్రెగ్నెన్సీని ఎలా మా హస్బెండ్కి కన్వే చేశానంటే, నా దగ్గర ఉండేది ఫస్ట్ మా హస్బెండే కాబట్టి హస్బెండ్కే కన్వే చేయాలి కదా. సో నేను ఎలా చేశాను అని అంటే కనుక, యాక్చువల్గా పీరియడ్ మిస్ అయిన 5 డేస్కి ఎవరైనా టెస్ట్ చేసుకుంటారు. బట్ నాకు ఫస్ట్ డే పీరియడ్ మిస్ అయిన రోజే నాకు కొంచెం పెయిన్ లాగా అనిపించి, ఎందుకైనా బెటర్ ఒకసారి మనం టెస్ట్ చేసుకుంటే ఫర్దర్గా మనం ఏదన్నా రెస్ట్ తీసుకోవాల్సి వచ్చినా, లేదంటే కొంచెం హెల్త్ పరంగా ఏదన్నా ఉన్నా కొంచెం డాక్టర్ని ముందే కన్సల్ట్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో నేనైతే మా హస్బెండ్కి అసలు చెప్పలేదు. చెప్పుకోకుండా నేనే డైరెక్ట్గా మెడికల్ షాప్కి వెళ్ళి కిట్ అయితే తెచ్చుకున్నాను. కిట్ తెచ్చుకున్నప్పుడు టెస్ట్ అయితే చేసుకోవాలి కాబట్టి టెస్ట్ చేసుకున్నాను. నాకు ఫస్ట్ డేనే రిజల్ట్ అనేది 2 లైన్స్ వచ్చినాయి అనమాట. సో పాజిటివ్ అయితే కన్ఫర్మ్ అయింది. ఇంకా ఆ రోజు హస్బెండ్ వర్క్లో ఉన్నారు. డైరెక్ట్గా కిట్ తీసుకెళ్ళి మా హస్బెండ్ చేతిలో పెట్టాను. పెట్టంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఎవరికైనా ఉంటుంది కదా, సో ప్రెగ్నెన్సీ అని తెలియగానే హ్యాపీనెస్. అట్లాగే పీరియడ్ మిస్ అయ్యి 5 డేస్ దాకా వెయిట్ చేయకోకుండా ఫస్ట్ డే రోజే ఇలా తెలియటం కూడా ఆయనకి హ్యాపీగా అనిపించింది. బట్ మేము అప్పుడు అనుకున్నాము ఎవరికి చెప్పొద్దు, ఒక 10 డేస్ వెయిట్ చేసి డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి చెప్దామని చెప్పి, అట్లాగే 10 డేస్ ఆగిన తర్వాతే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి సో కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత ఫ్యామిలీలో అయితే చెప్పామన్నమాట. సో అమ్మ సైడ్ అలాగే మా అత్తయ్య వాళ్ళ సైడ్ కూడా చెప్పటం జరిగింది. సో నేను ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ చేసుకున్న కిట్ అయితే ప్రస్తుతం నా దగ్గర లేదని చెప్పాను కదా, అదైతే చెన్నైలోనే ఉంది. సో నా ప్రెగ్నెన్సీ జర్నీని మీతో రివీల్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి సో బేబీ యొక్క స్కానింగ్ రిపోర్ట్స్లోది ఆ స్కానింగ్ అయితే మన దగ్గర ఉంటుంది కదా, అది మాత్రం చూపిస్తాను జస్ట్. సో చూసారు కదా, ఇది అన్నమాట. ఫైనల్గా మా ఇంటికి బుజ్జి బేబీ అయితే రాబోతున్నారు. సో వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ బ్లెస్సింగ్స్ని. అలాగే ఫర్దర్గా నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా నేను నా ప్రెగ్నెన్సీ జర్నీ స్టార్టింగ్ నుంచి ఫేస్ చేసిన ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ని, అలాగే ఆ ప్రాబ్లమ్స్ నుంచి నేను ఎలా బయటపడ్డాను అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో ప్రతి ఒక్కటి డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మోస్ట్లీ 1 to 3 months అయితే చాలా కష్టంగా అనిపించింది. అసలు నాకు ఏ ఫుడ్ పడలేదు. ఆ టైంలో నేను ఏ ఫుడ్ తీసుకున్నాను, ఏ సప్లిమెంట్స్ యూస్ చేశాను కూడా ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all, bye.